నీలి నీలి ఆకాశం
ఇద్దామనుకున్నా, మబ్బులు నిన్నే కమ్మేస్తాయని మానేస్తూ ఉన్నా, నెలవంకను ఇద్దామనుకున్నా, ఓ సరిపోదంటున్నా.
మబ్బులు నిన్నే కమ్మేస్తాయని మానేస్తూ ఇద్దామనుకున్నా. నేను
ఆలే.
ఏం పడరా?
అమ్మాయి అయితే
అందం అమ్మాయి అయితే నీలా ఉందా
అమ్మాయి అంటే నీలా ఉందా అన్నట్టుంది, మోమాటాలే వద్దన్నాయే, అడగాలంటే
అడగాలంటే
కౌగిలి అందం నీలా ఉంటుందా?
కౌగిలే.
చెప్పాలి నువ్వు పేరు అందుకు వచ్చింది నాకు, ఎందుకు వచ్చింది?
అలా చెప్పకూడదు, లాగేయాలి.
వచ్చేటప్పుడు ఒక ఆడ మనిషో మగ మనిషో మనకైతే తెలియదు, కానీ ఆ రేత్రి పూట కానీ అలా ఆ టయాన్ని వచ్చేటప్పుడు అడ్డం పట్టడం కానీ లేదా పక్కన చేరి అరవటం కానీ అట్లా చేసేదన్నమాట. అంటే అంటుంటారు కదా, రే అక్కడ ఎందుకు పిలుస్తున్నారు అన్నట్టుగా అట్లాగా ఒక ఇద్దరు ముగ్గురు చనిపోయారు అని కూడా అంటున్నారు. అసలు ఇప్పుడు కూడా మమ్మల్ని అయితే పోవద్దన్నారు. ఇక్కడ వేరే సైడ్ ఎట్టైనా వెళ్ళమన్నారు, కానీ ఈ అడవిలోకి అయితే పోవద్దన్నారు.
ఈ చెట్లో ఉండేది
మీరే పుల్ల
సైడు అది.
ఊరు కంపులో కూడా దెంగేస్తాడు.
వేరే లైట్ ఎవరు ఆపండి రా ఖచ్చితంగా మొహం తీరా అక్కడికి లైట్ ఇది.
టొక్కాలి టొక్కాలి.
దాండబియా
తాడ్రే నరసింహ.
లైట్ ఎదురు క్లియర్గా
ఓ ఎట్టా మన వీడియో
వీడియో కదా అవసరం కదా.
బ్యాగ్ సరిగ్గా ఉండరా.
కోట్ల కోట్లకు వచ్చారు ఈరోజు మనుషులు.
చెప్పండి.
ఆంజనేయ స్వామి వీడియో కదా.
కెమెరా జాగ్రత్త అమ్మ. ఇది నెత్తుకుంటా పోయిన వాడు కావాలని బాగుంటున్నాడు.
బండి పందినామంటే పుచ్చుకుంటుందా?
పొలాల్లో పంగులు.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మీరందరూ అయితే చాలా బాగుండాలని కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఈరోజైతే మళ్ళీ అయితే క్యాంపింగ్ వీడియో అయితే వచ్చేసాము. ఆల్రెడీ మేము చాలా దూరం అయితే నడిచి వచ్చేసాము అనమాట. దాదాపు ఒక 2 కిలోమీటర్ల దూరం అయితే నడిచి వచ్చాము. గుంటలు మెట్లు చాలా చాలా ఎక్కువ అయితే ఉన్నాయి. చూసారు కదా, మన మల్లిమొగ్గ అయితే వచ్చేసాడు. మన వాళ్ళకి హాయ్ చెప్పరా
హాయ్.
ఫ్రెండ్స్. ఇంతకుముందు వీడియోలో అయితే మన వాళ్ళకి మల్లిమొగ్గ అయితే మంచి సపోర్ట్ చేశారు. నీకైతే మంచి మంచి కామెంట్లు వచ్చారా, బాగా సపోర్ట్ చేశారు. నువ్వంట బాగా వీడియోలో నువ్వు జెన్యున్గా ఉంటున్నావంట, అన్నిటికీ బాగా వచ్చేసినాయి. మన మల్లిమొగ్గని మీరు ఏమన్నా అడగాలనుకుంటే వీడియోల కింద కామెంట్ చేయండి. అటువంటి వీడియోలకి మేము రెస్పాన్సిబిలిటీ అవుతాం అనమాట. చూస్తున్నారు కదా, మన వాళ్ళు వెనకాల పొలాలు కూడా ఏరడానికి వెళ్ళారు. వాళ్ళు వచ్చే లోపల అయితే మేమైతే ఈ లోపల అయితే క్యాంపింగ్ టెంట్ అనేది ఏర్పాటు చేస్తాం. ఈ బీడు పేరు వచ్చి ఈ అడవిని మా వాళ్ళు మా పెద్దోళ్ళు ఏంటంటే ఆంజనేయ స్వామి బీడు అని పిలుస్తారనమాట. ఆంజనేయ స్వామి బీడు అని ఎందుకు వచ్చింది ఈ పేరు అనేది కూడా మీకైతే చెప్తాను. ముందుగా అయితే మనం అయితే టెంట్ అయితే వేసుకున్నాము.
బుడ్డది
దాంట్లోనే
ఫైర్ టెంట్ మీద ఏరి
కిరణా మంట మీద పెట్టా, కరెక్ట్గా తలనెత్తిన పెట్టాల.
చలి పెట్టుకున్నా ఉంటుంది లోపల.
చెయ్యి బాగుంటుందా?
కిరణా ఎలా వెలిగిస్తారు?
ఏమందలా
అదే ఛార్జింగ్ రేట్లేరు కదా,
మాట్లాడదా?
మాట్లాడా
కాళ్ళు తోలలేరు కదా.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము మళ్ళీ క్యాంపింగ్ చేసేదానికి వచ్చేసాము. ఇదంటే ఆంజనేయ స్వామి అంట, మా ఊళ్ళో చెప్తా ఉంటారు ఎప్పుడు. ఒకసారి ఇక్కడ చూద్దామని వచ్చాము.
ఏరా మల్లిమొగ్గ, ఏం భయపడుతున్నావా ఏందా?
భయ్యా
మీరున్నాక నాకు ఇంకేం భయం.
ఏ మొన్నట్లా భయపడబాక, ఆంజనేయ స్వామి బీడు అంటే ఇది. అది
ఆంజనేయ స్వామి బీడు అంటే ఆంజనేయ స్వామి ఇక్కడ ఉంటాడన్నమాట. ఒక శక్తిలాగా మారిపోయి ఇక్కడ ఉన్నారా అంటున్నారు పెద్దోళ్ళు.
అది
అది ఏ
అక్కడికి వెళ్దాం మనం, నువ్వు భయపడబాక మొన్నట్లాగా, అది సరేనా?
అలాగే. హాయ్ ఫ్రెండ్స్, మేము మళ్ళీ మొన్నట్లాగా మళ్ళీ క్యాంపింగ్కి వచ్చాము. మా వీడియో చూసిన వాళ్ళందరికీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఈ తాప మళ్ళీ మీకు మా వీడియో చూడాలంటే మీరు మళ్ళీ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయాలి,
మాకు సపోర్ట్ చేయండి.
మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
ఈ వీడియోలో ఏమేమి జరుగుతుందో ప్రతిదీ అయితే మీకు చెప్తాం మేము.
ప్రతిదైతే మేము మీ వీడియోలో ఏం జరుగుతుందో ప్రతి ఒక్కరూ అయితే మేము అన్నీ తెలియజేసేస్తాం.
చూసారా ఫ్రెండ్స్, మా ముందు చూడండి అట్టున్నాడు, సైలెంట్గా ఉన్నాడు చూడటానికి.
మామ నాకైతే ఇక్కడికి వచ్చిన కాసి దడ దడగా ఉంది.
దేనికిరా
అదే నాకేం మీరు ఆంజనేయ స్వామి అని చెప్తున్నారు. నాకు మొన్న అంత భయం లేదు మామ, ఏందో ఈరోజు కొంచెం దడగా ఉంది నాకు.
మానే మొన్న వీని బీట్లోనే భయ
పెట్టి అవి ఇయ్యాలి.
ఈరోజు కన్ఫర్మ్గా ఎన్నోళ్ళు ధైర్యం చెప్పేటప్పుడు వచ్చాను ఫ్రెండ్స్, ల్యాండ్ రాను అని కాదు.
లేతరావు.
నాకు భయం వేస్తుంది ఈరోజు.
నాకు పడలేదులే.
అబ్బా ఫస్ట్ ఈయన వేసాడు రా.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మేమైతే ఆంజనేయ స్వామి బీడు కాడికి అయితే వచ్చినాం అనమాట. ఈ బీట్లో ఏంటంటే గాలి గీలి అటువంటి అయితే ఉండవు అని మా పెద్దవాళ్ళు అంటున్నారు. కానీ ఏదో ఒక అంటే శక్తి అటువంటి అంటారు కదా, ఆ శక్తి అనేది ఉందంటారు. ఈ బీటి పేరు అయితే ఆంజనేయ స్వామి బీడు అని పిలుస్తారనమాట. ఈ శక్తి అనేది ఎలా ఏర్పడిందంటే మా పెద్దవాళ్ళు కాలంలో అంటే ఈ అడవి గుండానే పొలం ఉందన్నమాట. అటు పక్క అడవికి అవతల పక్క పొలం ఉంది. ఆ పొలంలోకి వెళ్తారనమాట. అక్కడ అంటే పొలంలోకి పనికి వెళ్తా వస్తుంటారు కదా, అలా వెళ్ళి వచ్చేటప్పుడు ఒక ఆడ మనిషో మగ మనిషో మనకైతే తెలియదు కానీ ఆ రేత్రి పూట కానీ అలా ఆ టయాన్ని వచ్చేటప్పుడు అడ్డం పట్టడం కానీ లేదా పక్కన చేరి అరవటం కానీ అట్లా చేసేదనమాట. అంటే అంటుంటారు కదా, రే అక్కడ ఎందుకు పిలుస్తున్నారు అన్నట్టుగా అట్లాగా ఒక ఇద్దరు ముగ్గురు చనిపోయారని కూడా అంటున్నారు. అసలు ఇప్పుడు కూడా మమ్మల్ని అయితే పోవద్దన్నారు. ఇక్కడ వేరే సైడ్ ఎట్టైనా వెళ్ళమన్నారు కానీ ఈ అడవిలోకి అయితే పోవద్దన్నారు. కానీ మేము ఏంటంటే ఖచ్చితంగా తెగించి మరీ వచ్చామన్నమాట. మేము ఈ అడవిలోకి ఖచ్చితంగా ఈ వీడియో చెయ్యాలి అని. ఈ ఆంజనేయ స్వామి బీడు అని పేరు ఎందుకు వచ్చిందంటే మా తాత వాళ్ళు ఏం చేశారంటే ఒక విగ్రహం అనేది ఆంజనేయ స్వామి విగ్రహం అనేది తయారు చేసి ఈ బీట్లో అయితే ఆ విగ్రహాన్ని ప్రతిష్ఠ అయితే చేశారనమాట. దాదాపు నాకు తెలిసి వాళ్ళు ఉన్నప్పుడు పూజలు గీజులు అన్నీ బాగా చేసేవాళ్ళు. కానీ ఈ మధ్యకాలం పూజలు అయితే ఆగిపోయాయి. ఎందుకు ఆగిపోయాయి అనేది అయితే నాకు క్లారిటీ లేదు. మా పెద్దోళ్ళని అయితే అడిగి కనుక్కుంటాను. మీకు ఆ ఆంజనేయ స్వామి విగ్రహం కూడా చూపిద్దాం అనుకున్నాం, కానీ మాకు ఆ విగ్రహం పాడు పడిపోయింది కదా, అక్కడికి వెళ్తే ఏమన్నా అవుతుందా ఏందనేది మేమైతే కొంచెం ధైర్యం అయితే చేయలేకున్నాం. అందువల్ల అయితే మేము వెళ్ళలేకపోతున్నాం అక్కడికి. మీకు ప్రత్యక్షంగా ఖచ్చితంగా ఆ ఆంజనేయ స్వామి విగ్రహం ఉందా లేదా అనేది మీకు ఖచ్చితంగా నమ్మకం కలగాలి అనుకుంటే ఈ వీడియో కింద అయితే కామెంట్ చేయండి ఆ విగ్రహం చూపించమని. ఆ విగ్రహం అయితే పొగులైనా సరే వెళ్ళి అక్కడైతే మీకు అయితే ఒక వీడియో అయితే చేస్తాను. మీరు కామెంట్ చేస్తే దాన్ని బట్టి అయితే మేమైతే ఆ వీడియో అయితే చేయాలనుకుంటున్నాము. ఎరా ఆ వీడియో చూసిన ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి, మన ఛానల్ ఎవరైనా కొత్తగా వస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో ఎలా ఉంది అనేది కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు కామెంట్ చేస్తే దాన్ని బట్టి అయితే మేమైతే మంచి మంచి వీడియోస్ అయితే చేస్తూనే ఉంటాము. మన మల్లిమొగ్గ వచ్చిన్నాడు, మన మొండోడు వచ్చున్నాడు, చూపిస్తారు కదా ఫ్రెండ్స్. మొండోడు అంటే రేటారా, మొండోడు అంటే ఇప్పుడు నేను చూసారు కదా, వీడు మొండోడు అని ఎందుకు అంటామంటే మేము ఏంటంటే వాడు ప్రతి దాంట్లో మొరటగా ఉంటాడు అనమాట. అది దేంటైనా సరే మొరటగా. కావాలంటే మీరు వీడియోలు గమనిస్తానండి వీళ్ళందరూ రే మల్లిమొగ్గ రారా.
మొట్టగా కాదు మొండేస్తుంటాడు గేమ్లు, అందుకని.
ఇప్పుడు ఈడు మల్లిమొగ్గ, ఈడు గురించి మీకు తెలిసిందే కదా. మనం ఈడు మొండి అని ఎందుకు పేరు వచ్చిందంటే చెప్పేది ఏంటి, ప్రతి దాంట్లో మొరటగా ఉంటాడు అనమాట. కావాలంటే మీరు గమనిస్తుండే వీడియోలోనే మీకు అర్థమైపోద్ది, అట్లా ఉంటాడు అనమాట. అందుకనే వాడిని మేము మొండోడు అని పిలుస్తాం అనమాట. చూస్తున్నారా, వాడు మొండి, ఈడు మల్లిమొగ్గ. ఎలా ఉన్నారు మీకు వీళ్ళిద్దరిలో మీకు ఎవరు పర్ఫార్మెన్స్ బాగా నచ్చుతుంది అనేది కూడా కామెంట్ చేయండి. రేరా అంతాక్షరి ఆడదామా?
ఆడదామా?
ఫస్ట్ పార్ట్ దేంతో స్టార్ట్ చేయాలరా?
అంతాక్షరి చెప్పు ముందు, అంతాక్షరి చెప్పు.
ఏదో చెప్పండి మీరే.
పెట్టి గిగ్గి పెట్టి కోడి కొంగ దాం తుస్. అలా మీరే పాడరా పాట, ఫస్ట్ పాట.
న్యూ వర్షన్, న్యూ వర్షన్ అగ్గిపెట్టి మచ్చ.
ఏదైనా పాడండి మీరు.
అగ్గిపెట్టి గిగ్గిపెట్టి కోడి కొంగ డామ్ డీమ్ తుస్. అలా మీరే.
పాడరా, ఏదో పాట పాడా.
ఈ నీలి ఆకాశం
ఇద్దామనుకున్నా, మబ్బులు నిన్నే కమ్మేస్తాయని మానేస్తూ ఉన్నా, నెలవంకను ఇద్దామనుకున్నా, ఓ సరిపోదంటున్నా.
నేను
ఆలే.
పాట ఏం పాడరా?
అమ్మాయి అయితే
అందం
అమ్మాయి అయితే
నీలా ఉందా
అన్నట్టుంది, మోమాటాలే వద్దన్నాయే, అడగాలంటే
కౌగిలే అందం నీలా ఉంటుందా?
దాయమ్మ దాయమ్మ
దాంకోదమ్మ.
టికెటే కొనకుండా లాటరీ కొట్టిన చిన్నోడా, సడ్డినిది తిరుగుతదేమో సోడరా చిన్నోడా.
నోడా డా.
డమ్మారే డమ్మా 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 డమ్ డమ్
డమ్మా పడ్డానంటే డమ్మా డమ్మా డమ్ డమ్.
డమ్మరే డమ్మరే డమ్మ డమ్మ డమ్మరే బాబు కత్తి బాబు.
అత్తిలి సత్తి
కాకినాడ కాజా
తినిపించేస్తారంట, నిమ్మకాయ రుచి ప్లేస్తారంట.
పంట
దగ్గరమ్మా.
మళ్ళీ మాకు కూడా టీం అయితే గెలిచేశారు. మేమైతే గెలవలేకపోయాము. నెక్స్ట్ ఈ తర్వాత ఖచ్చితంగా అయితే మేమైతే గెలిచి అయితే చూపిస్తాము. మేమైతే తెచ్చుకున్న ఫుడ్ అయితే ఇప్పుడైతే తినేద్దాం అనుకుంటున్నాము. టైం అయితే చాలా 10 అయిపోయింది, చాలా బాగా అయిపోయింది టైం కూడా. ఎరా తెచ్చుకున్న ఫుడ్ అయితే తినేసేద్దామా? అందరు వెనక్కి జరగండి అయితే.
మసాలా వాసన వస్తుంది.
మసాలా వాసన వస్తుంది ఫ్రెండ్స్, చూడండి.
ఓడి కూడా వేసారు లంజోడు తెచ్చి.
ఆ? వద్దులే,
కొంకరా
తినేయండి వద్దులే.
ఫ్రెండ్స్ ఈ రోజైతే మేమైతే వేట మాంసం అనేది మా వాళ్ళైతే తెచ్చుకున్నారు. ఆల్రెడీ ఉదయాన్నే అయితే వేట చేసాం అనమాట. ఒక 2 కొంగలు అనేది పట్టుకొచ్చారు. వాటిని అయితే ఇప్పుడు ఫ్రై చేసుకుని అయితే ఇంటికాంచే తెచ్చుకున్నాం. దాంట్లోకి అయితే బగారా రైస్ కూడా తెచ్చుకున్నాము. ఎరా ఎటని చెప్పరా, తినే
నేను చెప్తా చూడండి ఇప్పుడు.
ఇంటికాడ 4 ప్లేట్లు తినేస్తావు కదా నువ్వా?
ఇంటికాడ బాగానే ఆరోగ్యం.
అదే కదా. అబ్బా, నేను కూడా చూస్తాను.
రెండు కాంబినేషన్ అయితే అదిరిపిందే.
ఉల్లిపాయ కానీ తెచ్చిందాం ఒకటి కానీ
ఎర్రగడ్డ కానీ తెచ్చుంటే ఇంకో ముద్ద ఎక్స్ట్రా బాగుంది.
బాగానే ఉంది కదా ఇప్పటికే.
ఎట్టదు మనం
బాగుంది.
బాగుందంటే వేసుకోవాలి కూర ఎట్టమ్మా.
మా ఇంట్లో ఎంత అద్భుతంగా ఎవరు చేయరు.
ఆహా అంత బాగుందట.
మా ఊరు చేసింది నువ్వు ఆత చేసింది నిన్న,
అత్తయో నేను కాదు,
అందుకే బాగుందా? నువ్వు
మనం చేద్దాం ఒక రోజా.
చేద్దాము అట్లా అట్లా ఇంటికాడ కాదు, ఎట్లా మనం తెచ్చుకొని ఏడా చేద్దాం.
ఏ ఎట్టా ఇంటికాడ కాదు, ఏడు చేయాల.
మనిషికి ఒక 50 వేసుకుందాం.
ఆపేరా. ఫ్రెండ్స్ చూసారు కదా ఇవాళ వీడియో ఎంత సరదాగా ఉందో. ఆంజనేయ స్వామి బీట్ గురించి చెప్పాను. మేము మా వాళ్ళు అంతాక్షరి కూడా ఆడారు. ఈ అంతాక్షరి ఎలా ఉందో కామెంట్ చేయండి. మల్లిమొగ్గ టీం అయితే గెలిచిందే. ఎరా మీ టీం ఏం గెలిచిందే?
మేమే.
చూసారా మా వాడు ఎంత నైస్గా సిగ్గుపడుతున్నాడు.
మీ సిగ్గుపాటు వల్ల ఈసారి మేమే గెలిచేది,
ఎరా
చూద్దాం చూద్దాంలే.
మేమే గెలిచేది. చూడు బాగా.
సరే సరే సరేలే, మీరు తర్వాత కొట్టుకుంటారు కానీ ఇప్పుడు అంతే కదా. చూసారు కదా మల్లిమొగ్గ టీం అయితే గెలిచింది. మేమైతే ఓడిపోయాం అంటే మొండో టీం ఓడిపోయింది, మల్లిమొగ్గ టీం అయితే గెలిచింది. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరైతే అందరూ లైక్ చేయండి.
షేర్ చేయండి.
మన ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ త్వరలో మళ్ళీ సరికొత్త క్యాంపింగ్ వీడియోతో వస్తాం. ఇంతవరకు సెలవు తీసుకుంటూ ఓకే బాయ్ ఫ్రెండ్స్.
బాయ్.